శ్రావణ మాసంలో Naga Panchami ఎప్పుడు? ఖచ్చితమైన తేదీ, ప్రాముఖ్యతను తెలుసుకోండి. sravana masam రానుంది. ఆధ్యాత్మిక మాసంలో శుభకార్యాలు, పండుగలు రానున్నాయి. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోని శుక్లపక్షం 5వ రోజున Naga Panchami పండుగను జరుపుకుంటారు. ఈ రోజున శివాలయాలలో పండుగ శోభ కనిపిస్తుంది. Naga Panchami రోజున ఆచారాల ప్రకారం నాగదేవతను పూజించి పాలను సమర్పిస్తారు. హిందూ మత విశ్వాసం ప్రకారం ఇలా చేయడం వలన నాగేంద్రుడి ఆశీర్వాదం లభిస్తుంది అని, కాలసర్ప దోషం నుండి విముక్తి పొందుతాడని విశ్వాసం. నాగదేవతను పూజించడం ద్వారా జాతకంలో కాలసర్ప దోషం నుండి ఉపశమనం పొందుతారని ఒక నమ్మకం కూడా ఉంది. అదే సమయంలో ఈ రోజున పామును పూజిస్తే పాము వలన మరణ భయం ఉండదు అని విశ్వాసం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరి జాతకంలో కాలసర్ప దోషం ఉంటే అతను జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో Naga Panchami రోజున కొన్ని నివారణల ద్వారా కాలసర్పదోష సమస్య నుంచి ఉపశమనం పొందవచ్చు. Naga Panchami రోజున నాగేంద్రుడికి అంకితమైన రోజు కనుక ఈ రోజున ప్రజలు సర్పానికి పాలు సమర్పించి పూజిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో 5వ రోజున Naga Panchami ని జరుపుకుంటారు. ఈ సంవత్సరం Naga Panchami పండుగ శుక్రవారం ఆగస్టు 9, 2024న జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం శ్రావణ మాసంలోని శుక్లపక్ష పంచమి తిథి ఆగస్టు 9న ఉదయం 12:36 ప్రారంభమవుతుంది. ఇది ఆగస్టు 10న తెల్లవారుజామున 3:14 ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో ఉదయ తిథి ప్రకారం Naga Panchami పండుగ ఆగస్టు 9న జరుపుకుంటారు. Naga Panchami పూజా ముహూర్తం ఆగస్టు 9 ఉదయం 5:47 నుండి 8:27 వరకు. ఈ సమయంలో శివభక్తులు నాగదేవతను పూజిస్తారు. Naga Panchami పూజా విధి. Naga Panchami రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి అభ్యంగ స్నానం చేయాలి. తర్వాత దేవతలను ధ్యానిస్తూ శుభ్రమైన దుస్తులు ధరించాలి. తర్వాత సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఆర్ఘ్య జలాన్ని సమర్పించిన తరువాత ఇంటిలోని పూజా గదిని శుభ్రం చేసి గంగా జలం చల్లి శుద్ధి చేయాలి. అనంతరం నాగదేవత చిత్రాన్ని ఏర్పాటు చేసి శుభ్రం చేయాలి. విగ్రహ ప్రతిష్టాపన తర్వాత ఆచారాల ప్రకారం పూజించాలి. కుంకుమ, చందనం, పసుపు, అక్షతలు మొదలైన వాటితో నాగదేవతను పూజించాలి. అనంతరం దేశీ నెయ్యితో దీపం వెలిగించి హారతి ఇచ్చి నాగదేవతకు పాలు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఆనందం, శాంతి నెలకొంటాయని చెబుతారు. Naga Panchami కి సంబంధించిన అనేక పురాణ కథలు, నమ్మకాలు ప్రబలంగా ఉన్నాయి. హిందూ మతంలో చెట్లు, మొక్కలు, జంతువులు, పక్షులను దేవుళ్ల వలె పూజిస్తారు. అదే సమయంలో పాములు భూమికి రక్షకులుగా పురాణ కథ, పాములు పంటలకు హాని కలిగించే కీటకాలు, తెగుళ్లను నియంత్రించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి.
పురాణ గ్రంథాల ప్రకారం మహాదేవుడికి పాములు కూడా చాలా ప్రీతికరమైనవి. అందుకే శివుడి మెడలో పాములను ఆభరణాలుగా ధరిస్తాడు. Naga Panchami రోజున పాములను పూజిస్తారు. Naga Panchami రోజున నాగదేవతను, శివుడిని పూజించే సాంప్రదాయం ఉంది. ఈ రోజు పామును పూజించడం, సేవించడం ద్వారా సకల పాపాలు నశిస్తాయి, కోరికలు నెరవేరుతాయి, కాలసర్పదోషం నుండి విముక్తి లభిస్తుంది.